హరి ఓం. అలసేన లబ్ధమపి రక్షితుం నశక్యతే అని చాణక్యుల వారు చెప్పారు. అలసిపోయిన అంటే ఈ సోమరి తనకు దొరికిన దాన్ని కూడా రక్షించుకోలేడు అంటున్నారు. ఆ అలసత్వాన్ని, ఆ సోమరితనాన్ని పోగొట్టుకోవడం కన్నా ఈ యోగ సాధనలో ఈ సామాన్యుడికి కావాల్సింది ఏముంటుంది? నిజానికి యోగం అనేదానికి చాలా డెప్త్ ఉంది. అతి సూక్ష్మంలో ప్రవేశించి విశ్వంలోకి చూడగలిగినటువంటి శక్తి యోగులకి ఉంటుంది. నిజానికి ఈ విశ్వానికి కాలం కానీ దూరం కానీ అటువంటివి లేవు, చిన్న పెద్ద లేదు విశ్వంలో. కానీ ఈ కాలరూపిణి అయిన దుర్గామాయి శక్తి కాలాన్ని దూరాన్ని క్రియేట్ చేసి దాంట్లో మనల్ని బందీలుగా ఉంచింది. మనం వాటిని లెక్కించుకుంటూ ఇక్కడ ఉన్నాం. అయితే యోగి అయినవాడు దాన్ని దాటి వెళ్ళిపోతాడు. అమ్మవారి పర్మిషన్తో, అమ్మ దయతో దాన్ని దాటి వెళ్ళిపోయి పురుషోత్తముని చేరుకుంటాడు, కాలానికి అతీతమైన స్థితికి. ఆ ప్రయాణంలోనే యోగికి అతి సూక్ష్మంలో ప్రవేశించగలగడం, విశ్వాన్ని దర్శించగలగడం జరుగుతుంది. అంత దూరం మనం ఎందుకు వెళ్తాం? నేను సామాన్యుణ్ణి కాబట్టి కర్మ సుకౌశలం యోగం, నేర్పరితనంగా మన పనులు మనం చక్కబెట్టుకోవడమే యోగం అన్న దాంట్లోనే అక్కడే లాక్ చేసుకుని 2వ అధ్యాయం 50 శ్లోకంలో చెప్పినట్లుగా నాకు ఆ నేర్పరితనం అవసరం కాబట్టి దాని మీద నేను భగవద్గీతను స్టడీ చేసుకుంటూ ఆ లెవెల్లోనే మనం చదువుకుంటూ వెళ్తున్నాం. నాకు అర్థమైంది, మీతో సత్సంగం చేస్తున్నాను. 6వ అధ్యాయం ఆఖరి శ్లోకం దగ్గరికి వచ్చేసాం అప్పటికే. అయితే యోగం గురించి ఇంకొక మాట, ఉపరమే అని చెప్పారు కృష్ణ పరమాత్మ. రమ అంటే ప్రతి వ్యక్తిలోనూ ఉంటుంది ఆ రమించే గుణం. దాన్ని మనం తెలుసుకోవడానికి పసిపిల్లలే మనకి గురువులు. ఎందుకంటే వారు చాలా దగ్గరగా ఉంటారు. ఉపరమేకి వారు చక్కటి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే రమించడం వారికి తెలుసు. ఇప్పుడు ఆ పిల్లాడు ఏడుస్తూ ఉంటాడు, కొద్దిసేపు ఏడ్చిన తర్వాత ఎందుకు ఏడుస్తున్నాడో మర్చిపోతాడు. మర్చిపోయాక రాగం ఆపడు, అలా రాగం తీస్తూ ఉంటాడు. తీస్తున్నప్పుడు అతడు రమను అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. ఆ టైంలో మనం కదిపితే నవ్వుతాడు కూడా, లేకపోతే ఆ ఏడుపు గుర్తొచ్చి ఇంకొంచెం బాగా ఏడుస్తాడు. వాళ్ళ ఇష్టం, ఎలా కావాలంటే అలా చేస్తారు చిన్నపిల్లలు. పసిపిల్లలు భగవంతుడితో సమానం. పిల్లి పాలు తాగుతున్నప్పుడు కూడా రమను అబ్జర్వ్ చేస్తుంది. కుక్క ఎండిన ఎముకను నాకుతున్నప్పుడు కూడా రమను అబ్జర్వ్ చేస్తుంది. ఇవన్నీ విషయాల్లో ఉండే సాధనలు. కానీ యోగి ఆ రమను అబ్జర్వ్ చేస్తుంటాడు. ఉపరమే అన్నారు. శనైహి శనైహి ఉపరమే బుద్ధ్యా ధృతి గ్రహీతయా ఆత్మసంస్థం మనకృత్వా నకించిదపి చింతయెత్తు. ఈ రమ ఉన్నవాడు, రమను అబ్జర్వ్ చేయగలిగిన వాడు తెలివిగా ఉంటాడనమాట. యోగి అయి ఉంటాడు, నేర్పుగా ఉంటాడు, చలాకీగా ఉంటాడు. అయితే ఈ చలాకీగా ఉన్నవారిలో, ఈ నేర్పరిలో రెండు రకాలు ఉన్నారు. లౌకిక విషయాలు చక్కబెట్టుకుంటూ పరమాత్మను మర్చిపోయేవాళ్ళు ఒకళ్ళు, లక్ష్య పెట్టని వారు ఒకరు. కాకుండా లౌకిక విషయాలను చక్కబెట్టుకుంటూను పరమాత్మను లక్ష్యంగా చేసుకునే యోగి ఉత్తముడు, శ్రేష్ఠుడు అని ఈ 6వ అధ్యాయం చివరి శ్లోకంలో చెప్తున్నారు. యోగినామపి సర్వేషాం మద్గతే అంతరాత్మనః, అంతరాత్మలో నేనే పరమగతిగా ఎంచి శ్రద్ధావాన్ భజతే, శ్రద్ధ కలిగి ఉండి నన్నే స్మరిస్తూ ఉన్నటువంటి అతను యో మాం సమే యుక్త తమ తమ మతః, వాడే తెలివైనవాడు, యుక్తుడు అని నా అభిప్రాయం అని కృష్ణ పరమాత్మ చెప్తున్నారు. ఎందుకంటే అది శాశ్వతమైన యోగానికి దారితీస్తుంది. ఎందుకు యుక్తుడు అయ్యాడంటే యోగం నేర్పరితనం అనేది సామాన్యుడికి అవసరం మన పనులు చక్కబెట్టుకోవడానికి. అదే యోగంతో మనం అంతరాత్మలో ప్రతిష్ఠ చేసి మనసుని భగవంతుడిని కనుక్కోగలిగితే అప్పుడు జ్ఞానం ఉదయిస్తుంది, యోగం స్థిరపడిపోతుంది. ఆ స్థిర యోగం మనకి ఉపయుక్తం అవుతుంది. దానితోటి ఇక ఎన్ని వేల జన్మల మనకి మిగిలి ఉండనివ్వండి, మనం ఈజీగా టాకిల్ చేయగలుగుతాం, నేర్పరితనంగా ఉండగలుగుతాం. ఇది ఈ సామాన్యుడు ఈ గీతలో ఈ 6వ అధ్యాయంలో అబ్జర్వ్ చేసిన విషయం, మీతో సత్సంగం చేసుకున్న విషయం. సత్సంగ మిత్రులందరికీ ధన్యవాదములు. ఇక్కడితోటి ఈ 6వ అధ్యాయం పూర్తయింది. శ్రీమద్భగవద్గీత ఉపనిషత్సు బ్రహ్మ విద్య యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే ఆత్మ సంయమ యోగం నామ షష్ఠోధ్యాయ సమాప్తం. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. వచ్చే వీడియోలో వచ్చే శ్లోకంతో కలుసుకుందాం. అంతవరకు జై శ్రీరామ్.